ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగన్. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితేరతం లీలాబ్జభాస్కరం వందే సమాధునిలయం మునిం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పార్థాయ ప్రతిబోధితం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన కృతం పురాణమున్నా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షణం భగవతామష్టాదశాధ్యాయినిం అమృతమనుసందధామి సందధామి భగవద్గీతే భవద్వేషిణి. నమోస్తు వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందపత్రాయ నేత్రే येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషద్గో గావ దోగ్ధ గోపాలనందన పార్థవస సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహ. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శంకర భాష్యం గురించి, భగవద్గీత భాష్యం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. దాంట్లో రెండవ భాగంలో శ్రీమద్ భగవద్గీత శంకర భాష్యం, పంచమ వేదమైన మహాభారతం, ప్రస్థానత్రయాల్లో ఒకటైన భగవద్గీత విరాజిల్లుతూ ఉంది. విశ్వవాంగ్మయంలో భగవద్గీతకు ఉన్న విశిష్ట మరి దేనికి లేదు. సమస్త వేద వేదాంతాల యొక్క సారము దీనిలో ఇమిడి ఉన్నది, నిక్షిప్తమై ఉన్నది. దీనిపై ఎంతోమంది ఆచార్యులు భాష్యాలు వ్యాఖ్యానం రాశారు. శ్రీ శంకరాచార్యులు రాసిన భాష్యం అత్యంత ప్రాచీనమైనది. శ్రీ శంకర్లు మృదుమధురమైన సంస్కృత భాష, ఉపనిషత్ వాక్యాలను ఉదహరిస్తూ సాగిన సరళ వ్యాఖ్యాన రీతి, సులభంగా అవగతం అయ్యేటట్టు అవలంబించిన పద్ధతి హృదయరంజకమైంది. ఆధ్యాత్మిక సాహిత్యంలో దేనికి లేనంత దీనికి అనువాదాలు వెలువడ్డాయి. ఆధునిక కాలానికి తగ్గట్టు ఇప్పటికీ కొత్త కొత్త వ్యాఖ్యానాలు వెలువడుతున్నాయి.
శ్రీరామకృష్ణులు గీతను గీత గీత అంటూ 10 మార్లు ఉచ్చరిస్తే తాగి తాగి అవుతుందని బోధించారు. భగవద్గీత త్యాగబోధన ప్రతిపాదిస్తుంది. దృశ్యమాన ప్రపంచంలో ప్రతి వస్తువు నశించిపోయేదన్న భావంతో త్యాగిని కమ్మంటుంది. క్షుద్ర విషయాల పట్ల ఆసక్తిని త్యజించమంటుంది. నేను నాది అన్న భావన విడనాడమంటుంది. సాధకుడు సాధనాపదము తన అభిరుచి తగ్గట్టు కర్మ, భక్తి, జ్ఞాన, రాజయోగ మార్గాలను విపులంగా విశదీకరించిన ఆధ్యాత్మిక గ్రంథరాజం శ్రీమద్ భగవద్గీత. శంకరుని గీతాభాష్యంపై ప్రముఖ అభియోగం ఏమిటంటే ఆయన గీతను బట్టి సన్యాస గ్రంథంగా మార్చివేశాడని. కానీ శంకరుడు తన గీతాభాష్యం ప్రారంభంలోనే వేదోక్త ధర్మం ద్వివిధం ప్రవృత్తి నివృత్తి అని ప్రకటించారు. ఈ ద్వివిధ ధర్మం ఏ ఒక్కరూ ఒకే ఒక సమయంలో అనుష్ఠించదగినవి కావు. కనుకనే భగవానుడు ముందుగా మరీచి మొదలైన ప్రజాపతులను సృష్టించి వారి చేత ప్రవృత్తి లక్షణమైన ధర్మాన్ని గ్రహింపజేశాడు. తర్వాత సనకసనందాలను సృష్టించి వారి చేత జ్ఞాన వైరాగ్య లక్షణమైన నివృత్తి ధర్మాన్ని గ్రహింపజేశాడు. కనుక జ్ఞాన వైరాగ్య లక్షణమైన నివృత్తిని మాత్రమే గీత చెప్పింది. అందులో ప్రవృత్తి లేదు, ఉన్నా అది ప్రధానం కాదని శంకరుడు అన్నాడు అనడం వాస్తవం కాదు. ఆయనది అన్నది ఆ రెండు అంటే కర్మల నుండి నివర్తించడం, కర్మల యందు ప్రవర్తించడం, ఏ ఒక్కడు ఒక సమయంలో అనుష్ఠించడం అసంభవమని మాత్రమే. గీతా భాష్యానికి తన సంబంధ గ్రంథంలో శంకరుడు గీతలోని విషయాలు వాసుదేవతత్వం అని, దాని ప్రయోజనం మోక్షమని, ఆ మోక్షం సర్వకర్మ సన్యాసపూర్వక జ్ఞాననిష్ట వల్ల కలుగుతుందని కలగలదని స్పష్టం చేశారు. సర్వకర్మ సన్యాసమే గీతాశయనమని శంకరుని భాష్యం. కేవలం జ్ఞానం వల్లనే మోక్షం ప్రాప్తించదు, విహిత కర్మలు ఆచరించడం కూడా అవసరం అన్న జ్ఞానకర్మల సమస్యను ఆయన అంగీకరించలేదు. వేద విహిత కర్మలను ఆయన నిరాధించాడని అనేది ఆయనపై ప్రధాన అభియోగం. ఈ సందర్భంగా శంకరుడు జ్ఞానకర్మలు ఏ విధంగా వివరించాడు, ఆ రెండూ కలిసి ఉండలేవు అని ఏ కారణంగా అన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. సర్వకర్మ సన్యాసంలో సన్యాసం చేసేది కర్మను కాదు, కర్తను. సన్యాసం అంటే కర్మను విడిచిపెట్టడం, కర్మకు అహంక ఉన్న బంధాన్ని వదిలిపోవటం. వదలవలసిన బంధం అదే, తక్కినవేవి బంధాలు కావు. ఆ బంధం వదిలిన తర్వాత అహం అహం కాదు, కర్మ కర్మ కాదు. బంధం ఉన్నంత వరకే ఆ రెండు ఉంటాయి. బంధం తెగిన తర్వాత రెండు ఉండవు. అవి కలిస్తే సంసారం, విడిపెడితే సన్యాసం. కర్త కర్మ రెండు భ్రమలన్న అకర్మ దర్శనమే జ్ఞానం. ఆ జ్ఞానం సన్యాస లక్షణం. తక్కినవని అవలక్షణాలు. కర్తకు కర్మకున్న బంధం వదిలిపోయేటప్పుడు బంధముక్తి, అదే మోక్షం. అహంతో బంధం తెగిన తర్వాత చేయటానికి మానడానికి కర్మలే లేవు, చేసేవాడు లేడు కనుక సన్యాసం అంటే అర్థం ఇది.
లేని కర్మతో సముచ్చయం ఏమిటి? జ్ఞానం అంటేనే అకర్మ దర్శనమైనప్పుడు కర్మ కేవలం భ్రమ అన్నమాట జ్ఞానమే జ్ఞానమైనప్పుడు ఆ జ్ఞానంతో కర్మతో కలియటం ఎట్లా? శంకరుడు గీతార్థాన్ని చెప్పింది ఇదే. కానీ ప్రవృత్తి లేదన్నారు. అకర్మ దర్శనం కలిగే వారు ప్రవృత్తి ఉంటుంది. గీతా భాషను స్వయంగా చదివి శంకరుడు వాస్తవంగా ఏమన్నాడో ఎవరికి వారు తెలుసుకోగలడం ప్రయత్నం చేద్దాం. స్వస్తి. జయ శ్రీరామ్.